చూస్తున్నా కదా, ఇవైతే మనకి లేజర్ కట్ శారీస్ అండి. మెటీరియల్ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది. మెటీరియల్ క్లియర్గా అర్థమవుతుంది కదా. మనకి అన్ని Designer శారీస్ అనమాట. కింద వచ్చేసి సిల్వర్ లైన్స్, సాటిన్ లైన్ వచ్చేసి దానిపైన సిల్వర్ లైన్స్ అయితే వచ్చేసాయి. క్లాత్ అయితే మెత్తగా ఉందండి. రఫ్ అండ్ టఫ్ యూస్కి అయితే ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేటప్పటికి ఆరు మీటర్లు. మనకి జాయింట్ అనేది ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా ప్యారప్ చేసుకుంటే డైలీ యూస్కైనా మీరు యూస్ చేసుకోవచ్చు. That friendly budget cost అండి. కాస్ట్ వచ్చేటప్పటికి two forty nine only, shipping extra, C O D option లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మీకు రెగ్యులర్ యూస్కి అయితే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. అలాగే డ్రెస్సెస్ ఇలాంటి వాటికి కూడా తీసుకోవచ్చండి. ఎక్కడన్నా ఏంటంటే మిస్ప్రింట్సే వచ్చాయి, డ్యామేజ్లు అయితే కనిపించలేదు. కానీ మిస్ప్రింట్ అంటే ఇన్ the sense ఇది చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది డైయింగ్ ఉంది కదా, ఈ డైయింగ్ అనేది ఎక్కడన్నా అంటిందనమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. నాకు క్వాలిటీ కూడా మరీ అంత తీసేసే విధంగా అయితే లేదు. లేజర్ వస్తుంది, లేజర్లో మనకి లేజర్ మీద satin lines with silver lines టైప్లో అయితే వచ్చేసాయి. లైన్స్ మల్టీ కలర్ అయితే వచ్చేసాయి. డైయింగ్ ఏంటంటే మనకి కలర్ డైయింగ్ అనేది పైన అంటడం కానీ, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా డైయింగ్ ఎక్స్ట్రా డైయింగ్ అయితే అంటడం కానీ అలా అయితే ఉంది, అంతే. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి. రెగ్యులర్ యూస్కి అయితే అసలు మీకు ఈ కాస్ట్లో అయితే రావు. దట్టు మనకి ఏంటంటే Designer వేర్ టైప్ వచ్చింది. మెటీరియల్ వచ్చేసి మనకి లేజర్ వస్తుంది, Designer వేర్ టైప్ వచ్చాయి. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా బాగానే ఉంటాయి. అలాగే కాస్ట్ వచ్చేప్పటికి టూ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అండ్ చూస్తున్నారు కదా, నెంబర్స్ కనిపించేటట్టు వీడియో అయితే పెట్టాను. నెంబర్స్ కనిపించేటట్టు ఫోటో అనేది తీయండి. మీకు కావాలి వద్దు అనేది కూడా నాకు క్లారిటీగా మెసేజ్ చేస్తే నేను దాన్ని బట్టి అవైలబిలిటీ చెక్ చేసుకొని చెప్తాను. దాన్ని బట్టి మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేశాక నెక్స్ట్ డే డిస్పాచ్ అయితే ఉంటుంది. ఇది లైట్ ప్యారెట్ గ్రీన్ అండి, ఎంబోజ్ లైన్స్ అనమాట. దీంట్లో అంతకుముందు మనం ఫుల్ శారీస్ ఇచ్చాము, ఫైవ్ అండ్ హాఫ్ లెంత్లో ఇచ్చాము, five point two to five and హాఫ్లో ఇచ్చాము. అప్పుడు కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ ఇచ్చాము. ఇప్పుడు ఏంటంటే సిక్స్ మీటర్స్ లెంత్ అండి, ఫోర్ ప్లస్ టూ కటింగ్ వస్తుంది, టూ పీసెస్ వస్తాయన్నమాట. కట్ శారీస్ కాస్ట్ వచ్చేటప్పటికి two forty nine only, shipping extra. And collection అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది త్రీ అండి నెంబర్, పింక్ కలరు నెంబర్ వచ్చేసి త్రీ అండి. ఇది కూడా అంతే, మనకి పట్టి స్టైల్లో అయితే వస్తుంది. మెటీరియల్ క్లియర్గా చూపించాను కదా, లేజర్ వస్తుందండి. చూస్తున్నా కదా, మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి కింద ఎంబోజ్ లైన్స్ అండ్ సాటిన్ లైన్స్లోనే ఎంబోజ్ లైన్స్ అనమాట. డిఫరెంట్గా ఉంది మెటీరియల్ కూడా. మనకి ఏంటంటే లేజర్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. రెగ్యులర్ యూస్కి అయితే డౌట్స్ అనేది పెట్టుకోకుండా తీసుకోవచ్చు. సారీ నెంబర్ వచ్చేసి త్రీ అండి. సారీ నెంబర్ కూడా పడేటట్టే నేను వీడియో పెడుతున్నాను. మీరు నాకు నెంబర్ కనిపించేటట్టు క్లియర్గా వీడియో అయితే ఇవ్వండి, ఫోటో అయితే ఇవ్వండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని తర్వాత పేమెంట్ డీటెయిల్స్ అయితే పెడతాను.
అలాగే కాస్ట్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, బాగుంది కలర్ అయితే ఇది కూడా. And next one royal blue అండి. లెంత్ వచ్చేసి ఆరు మీటర్లు వస్తుంది. మనకి జాయింట్ అనేది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. లేదు వద్దు అనుకుంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహింగా కానీ క్రాప్ టాప్ కానీ డైలీ యూస్కి అసలు మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. That friendly budget. Length కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఆరు మీటర్లు వస్తుంది. కావాల్సిన వాళ్ళు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోండి. ఎందుకంటే కలెక్షన్ కొంచెమే ఉంది, నేను ఉన్న కొంచెమే వీడియో ఇస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇవంత ముందు మనం టూ నైంటీ నైన్ కూడా ఇచ్చామండి ఈ మెటీరియల్. బట్ ఇప్పుడైతే మీకు కొత్త కలెక్షన్ వచ్చింది. దట్టు ప్రతి ఒక్కదానికి నెంబరింగ్ అనేది ఇచ్చాము. నెంబరింగ్ పడేటట్టే పిక్ అనేది తీసుకోండి. లైట్ మిస్ప్రింట్స్ మాత్రం వచ్చాయి, మరకలు డ్యామేజ్లు అయితే రాలేదు కానీ మరకలు మాత్రం వచ్చాయండి. మీకు ఓకే అనుకుంటేనే కొనుక్కోండి. యాక్చువల్గా ఏంటంటే ఇవి టూ నైంటీ నైన్ పెట్టమన్నారు వాళ్ళు, బట్ కాకపోతే నాకు మరకలు కనిపించాయి అన్న ఉద్దేశంతోనే నేను టూ ఫార్టీ నైన్కి అయితే వీడియో పెట్టేస్తున్నాను. మీకు నచ్చితే నీడ్ ఉంది అనుకుంటే అస్సలు లేట్ చేయొద్దు. ఇది నెంబర్ వచ్చేసి ఫోర్ అండి, పర్పుల్ కలర్ అండి. కట్ శారీస్ చాలామంది అడుగుతున్నారు కట్ శారీస్ ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అని. మనకి బాగా ట్రెండింగ్లో ఉన్నది ఐటమ్ అయితే ప్రజెంట్ కట్ శారీస్ అండి. అందుకే కట్ శారీస్ ఎక్కువ వీడియోస్ ఇస్తున్నాము. దట్టు మనకి కట్ శారీస్ బాగా వెళ్తాయి, ఆ ఉద్దేశంతోనే కట్ శారీస్ అనేది ఎక్కువ ఇస్తున్నాము. రిమైనింగ్ శారీస్ కూడా వస్తాయి, బట్ కాకపోతే కట్ శారీస్ ఫుల్ ఫ్లెడ్జ్గా వస్తాయి అనమాట. కలర్ చార్ట్ వచ్చేసి ఒక్కొక్క డిజైన్లో మనకి ఆరు కలర్ సిక్స్ కలర్స్ అయితే వచ్చాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి రెయిన్బో టైప్ అనమాట. సాటిన్ పట్టీ లైన్స్ అయితే వచ్చేసింది. ఇది కూడా మెటీరియల్ లేజరే అండి. నాకు ఇది కొంచెం మెటీరియల్ అంతా నాకు వర్తబుల్ అనిపించలేదు, అందుకే అసలు వీడియో మొత్తం ఈ ప్రైస్కి అయితే ఇచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేజర్లోనే మనకి లేజర్లో వచ్చింది. That misprints వచ్చాయని చెప్పాను కదా, ఈ ఐటెంలో పర్టికులర్గా మిస్ప్రింట్స్ అనేది కనిపించాయి. అండ్ దీంట్లోనే ఈ కలర్ కూడా ఉంది, బట్ నాకు కాకపోతే క్లాత్ కొంచెం మంచిగా అనిపించక ఈ కలర్ అనేది నేను పక్కన పెట్టాను. క్లాత్ బాగుంది, కాకపోతే కొంచెం పగిలినట్లు అనిపించింది. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ అయితే తగ్గదండి, ప్రైస్ సేమ్ యాజ్ యూజువల్ వస్తుంది, టూ ఫార్టీ నైన్. మీకు ఎవరికైనా కలర్ నచ్చింది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది నెంబర్ వచ్చేసి వన్ అండి, కనిపిస్తుంది కదా వన్. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ అండి. ఆరు మీటర్ల లెంత్ వస్తుంది. ఇది మాత్రం కొంచెం ఏంటంటే క్లాత్ అనేది కొంచెం అక్కడక్కడ మనకి క్లాత్ కొంచెం ఇదిగా ఉంది.
రిమైనింగ్ అన్నీ బాగున్నాయండి, ప్రాబ్లం ఏం లేదు. మిస్ప్రింట్స్ అయితే పక్కాగా వస్తాయి. మిస్ప్రింట్స్ అంటే డైయింగ్ కలర్స్ కొంచెం అంటడం కానీ అలా ఇలా అయితే మిస్ప్రింట్స్ అయితే ఉన్నాయి. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. తర్వాత మరకలు వచ్చాయండి అంటే నేనేం చేయలేను, ఎందుకంటే లెస్ ప్రైస్ పెట్టేశాము ఆల్రెడీ. అవన్నీ చెకింగ్ చేయాలి, అవన్నీ ఇది చేయాలి అనే ఓపిక లేకనే కేవలం ఈ ప్రైస్ అనేది ఇస్తున్నాము. కాబట్టి మీకు కావాలి, నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి two forty nine shipping extra. And దీనిలో కూడా కనిపిస్తుంది కదా, అదిగో అక్కడ కొంచెం బ్లాక్ స్పాట్ కనిపిస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.